అయ్యా ఓ రామా కరుణను చూపుమయ్యా.
జగదభిరామ రవికుల సోమ శరణములీయవయ్యా శ్రీరామ కరుణను చూపుమయ్యా.
ఆహా కౌశికయాగము కాచితివయ్యా, రాతిని నాతిగా చేసితివయ్యా.
ఆ కౌశికయాగము కాసితివయ్యా, రాతిని నాతిగా చేసితివయ్యా.
హరి విల్లు వీరసి మురి పెంచు సీతను
హరివిల్లు విరచి మురిపించు సీతను
పరిణయ్య మారిన కళ్యాణ రామ శరణము నీయవయ్యా ఓ రామ కరుణను చూపుమయ్యా.
జగదభిరామ రవికుల సోమ శరణములీయవయ్యా రామ కరుణను చూపుమయ్యా.
ఒకటే బాణము ఒకటే సతి అని చాటితివయ్యా.
ఆ ఒకటే మాట ఒకటే బాణము ఒకటే సతి అని సాటితివయ్యా.
ఆహా సృజనల్లు నలచి సృజనల్లు బ్రోసిన
జనలు చుక్కలను చూసిన
ఆదర్శమూర్తివి నీవేనయ్యా, శరణము నీయవయ్యా ఓ రామ, కరుణను చూపుమయ్యా.
ఆ జగదభిరామ రవికుల సోమ శరణము ఈయవయ్యా శ్రీరామ కరుణను చూపుమయ్యా.
ఆహా జయ జయ రామ జానకి రామ,
జయ జయ రామ జానకి రామ
స్వామి పావన రామ మేఘ శ్యామ.
పావన రామ మేఘ శ్యామ.
ఆ స్థానమనుకు విడలే చిన్న గిరిటి విడలే,
విడలే చిన్నాగిరెడ్డి విడలి ఆ స్థానములకు విడలే చిన్నాగిరెడ్డి విడలి
ఆహా విడలే చిన్న గిరిటి విడలే, ఆ స్థానమనుకు విడలే చిన్న గిరిటి విడలే.
విడలే చిన్నాగిరెడ్డి విడలి ఆ స్థానములకు విడలే చిన్నాగిరెడ్డి విడలి
రెడ్డి కనబడే నడపగా కొలువు సావిడికి తారవాచ.
విడలే చిన్నాగిరెడ్డి విడలి ఆ స్థానములకు విడలే చిన్నాగి రెడ్డి విడలి.
మరి అమ్మరమడితే
అందరి అమర అందరి అమర అందరి అమర
అమ్మరమడితే దమ్మరి అమర హంపుల కిరీట
విడలే చిన్నాగి రెడ్డి విడలి ఆ స్థానములకు విడలే చిన్నాగి రెడ్డి విడలి.
మరి ఆడికి మనమై
కోటి రకాంతల కోటి రకాంతల
ఆడికి మనమై కోటరి కాంతులు మైటరన్న కిరీటదారులై.
విడలే చిన్నాగి రెడ్డి విడలి ఆ స్థానములకు విడలే చిన్నాగి రెడ్డి విడలి. చిన్నాగి రెడ్డి చిన్నాగి రెడ్డి చిన్నాగి రెడ్డి
అవురా మహామంత్రి.
ఎవరు పరమన్నాడు పోతానే మారెడ్డి రమ్మన్నాడు పోతానే.
పోతానే మా రెడ్డి రమ్మన్నాడు పోతానే.
అప్పరమ్మన్నాడు పోతానే మారెడ్డి రమ్మన్నాడు పోతానే.
అవునా రెడ్డి రమ్మన్నాడు మా అప్ప రమ్మన్నాడు అప్ప రమ్మన్నాడు పోతానే మా రెడ్డి రమ్మన్నాడు.
పోతానే పోతానే అప్పరమ్మన్నాడు పోతానే మారెడ్డి రమ్మన్నాడు పోతానే.
మాట మాత్రం ఈ ఆస్థానానికి వచ్చిన వారు ఎవరు కబోలు?
నాగిరెడ్డి.
ఇతనే కబోలు చిన్నాగిరెడ్డి వారు. ఏమి అందము, ఏమి తేజస్సు! చిన్నాగిరెడ్డి గారు చింతమాండ్ల గుడ్లకు పొందిట్టున్నాడు. రెడ్డి వారికి దండ ప్రమాణము చేసిన జన్మ ధన్యము కబోలు కాక. ఆహా ఏమయ్యా గణనాదా, ఎంతట పిల్ల సీన పలుకవయ్యా, మమ్ము ఎంతట తల్ల సీన పలుకవయ్యా.
ఏమయ్యా గణనాథ ఎంతను పిలచిన పలుకవయ్యా, నీవెంతను తలచిన పలుకవయ్యా.
పార్వతి తన్నయోడరావయ్యా, మా ప్రార్థనలందు కోవయ్యా.
పార్వతీ తనయుడరావయ్యా మా ప్రార్థనలందు కోవయ్యా.
కోటి దేవత అందరిలోనా
ముకోటి దేవతలందరిలోన
ముందుగా నిల్ని తలచెదురా. ఏమయ్యా గణనాదా, వెంతట పిల్ల సీన పలుకవయ్యా, మమ్ము ఎంతట తల్ల సీన పలుక.
ఏమయ్యా గణనాథ ఎంతను పిలచిన పలుకవయ్యా.
అవురా ఎల్లక వాహనం ఎక్కిన దేవా, వేడేటులో కాలేలిన దేవా.
ఎలక వాహనమెక్కిన దేవా ఏడేడు లోకములేలే దేవా.
ఎనమలోళ్ళ పల్లి పురమున వెళ్ళసిన
లోల మల్లి అపురమున వెలసిన
ప్రసాదు గారి వరలినవా ఏమయ్యా నాదా ఎంతట పిల్లసీన పలుకవయ్యా మమ్ము ఎంతట తల్లసీన పలుకవయ్యా.
ఏమయ్యా గణనాథ పిల్లసిన
బొండలయ్యా బొండాలు చిన్నాగిరెడ్డికే బొండాలు.
ఏ ఊరికి బాండాలు?
ఏం మూడో రూపాయలు ముప్పై రూపాయలు తీసుకుంటారు బాగుండే బొమ్మతానంటివే.
బాండాలు కాదు వాయ్, రెడ్డి వారు ఉన్నారంటే దండాలు పెట్టల్లా.
ఏం కాడి సీటు బాగలేదా?
ఏమంటారా ముఖ?
బాగానే సీటు వద్దంట్లే, ముందర సీటుకు వచ్చింది
ఏ ఏం పని నీకు వాళ్ళతో?
మా వాళ్ళే.
ఆహా మొహముత్రి రెడ్డి వారు ఉన్నారనగా దండాలు పెట్టవలను.
మరి చేతులతోనే కదా.
అవునురా,
సరేపా. పొల్లంట్లయ్యా పొల్లంట్లో
పొల్లంట్లో బాండాలు ఎవరికి ఇవన్నీ?
పదికి ఎనిమిది పదికి ఎనిమిది కని అడుక్కుంటా.
లే పొల్లంట్లో బాండాలు కాదురా, రెడ్డి వారు వస్తున్నారనగా రెండు చేతులతో పద్ధతిగా నమస్కారం చెయ్యి.
రెండు చేతులతో ఇట్లా పెట్టల్లా.
అది
సరేపా. దండలయ్యా దండాలు చిన్నాగిరెడ్డికి దండ
దండాలయ్యా దండాలు చిన్నాగిరెడ్డికి దండాలు,
దండలయ్యా దండాలు చిన్న నాగిరెడ్డికి దండాలు.
దండాలయ్యా దండాలు చిన్నాగిరెడ్డికి దండాలు, దండాలు దండాలు దండాలే
ఆ రెడ్డి గారికి చిన్న నాగిరెడ్డికి అవునా దండలయ్యా దండాలు చిన్న నాగిరెడ్డికి దండాలు.
దండాలయ్యా దండాలు చిన్నాగిరెడ్డికి దండాలు.
ఏం దండాలరా నీ దండాలు?
చేతులతో పెట్టమంటే కాళ్ళతో పెడతాము.
ఏం తనకలాడి చస్తానవే?
మొన్న చూసింది నా కర్మ.
మొహమ్మద్రి సుఖీబాబా, నిన్ను నూరేళ్ళు చల్లగా వర్ధిల్లుమురా.
ఏమండ కొడుకు చెప్పింది నీకు?
ఏమండ్రియా?
ఎత్తుకొచ్చి బీచ్లో పడితే ఎట్లా చల్లగా ఉండేదే.
లే, నీకు బీట్లో కాదు చల్లగా వర్ధిల్లమంటున్నాడు అది. నిన్ను నీరేళ్ళు పిల్ల బాబులతో చల్లగా వర్ధిల్లమంటున్నా.
తమరాజ్ఞాచారం దేవా రెడ్డివారు
అవునురా మహామంత్రి, నేను ఈ సభ ముఖానికి చేరవచ్చున్నాను. కావున నా యొక్క పల్లె పట్టణకులు గోతనామదేముడు దర్శకున్నదా?
కావున మరి ఏమి మీ పల్లె పట్టిన కులగోత్తరు నామదేమో తెలపగా ఆలకించదు లేవా?
అలాగే చక్కగా ఆలకించి వినమురా.
అడిగినగిరి
పరమటొక్కారా దేశమున్నది
పరమటొక్కర దేశమున్నది పాల్గొండ కలది మంత్రి,
పాల్గొండ పరిపాలన చేసే చిరునాగి
నా పాల్గొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి నేను.
చిన్నగిరెడ్డి భార్య గలదు శీలమ్మ కొండ
చిన్నాగిరెడ్డి భార్య కలదు శీలమ్మ కొండమ్మ దేవి.
సకల సకల సంతోషము.
నా పాలన చేతురా.
సకల సకల సంతోషముతో నా పాల్గొండలు నా మంత్రి.
అవునురా మహామంత్రి, విన్నావేమిరా?
రెడీవారు. ఆ తిండిపా.
ఏంది నువ్వు తినిండేది? లే, ఏంది నువ్వు తినిండేది?
అయ్యా ఏం తిన్నావంటే వంకాయ చారు, పప్పు, రసము, లడ్డూలు, మిచ్చిరే మిచ్చిరే
విన్నావా నేను అడిగింది?
ఇన్నావని.
అవునురా.
అయ్యా నిన్న తిన్నావేమో అని నిచ్చిన.
లే, తింటావులా కన్నోళ్ళు సొమ్ము ఎందుకు తినవు?
నువ్వు తినలా?
ఎవర్రా లే
నాలుగు లడ్డూలు తింటివే.
మహమ్మద్రి, ఏం విన్నావు?
నువ్వు చెప్పలా?
నేనేం చెప్పాను రా?
నేను నిన్నలా?
అదే నేను చెప్పినా నువ్వేం విన్నావు?
నువ్వు చెప్పినావా?
అవును కదా,
నేను నిన్నాలే.
అదే ఏం విన్నావురా?
నువ్వు చెప్పిందా?
చెప్తా విను.
చెప్తో తిను, చెప్పులు తిను, ముళ్ళు ఉంటాయి.
చెప్పులు కాదురా తప్పున్నా కొడక, చెప్పుతా విను, ఆలకించు వినుము.
చెప్పుప్పా.
మహమ్మద్రి, మాది పరమటొక్క దేశం.
పరిమణొక్క దేశం
అట్టి పాల్గొండ పాలన చేసే
చేసే
చిన్నాగిరెడ్డి.
యో నువ్వు చిన్నాగిరెడ్డిని కానీ ఎవరన్నా కానీ చిన్న కొట్టుకో, ముక్కులు లేక దొరుకుతుంది బట్టనేలే అంటే అబ్బా
ఏమిరా ఏమి? ఈ రెడ్డి వారి పౌరుషమనగా ఎప్పుడు ఇలాగనే ఉంటుందిరా.
బాగా కొట్టుకుంటావు పా.
ఏ మాకు బాగా కొట్టుకునేది అలవాటు.
రోజు రోజుకి ఎన్నిసార్లు
ఇంకేమే ఏమో దిక్కు తెలీదు. ఎన్నిసార్లు కొట్టుకుంటారు వాయ్?
ఏమో దిక్కు తెలియదంటివే
మాకు బాగా కొట్టుకొని కొట్టుకొని బాగా అలవాటురా.
బాగా రోజు. అందుకే నా పొగులు గొర్రెలేక పోయేదే.
గుడ్లు కాడికి పోయి ఏంది కొట్టుకునేదే?
అక్కడైతే బాగా కొట్టుకోవచ్చు కదా.
ఏ మేమంతా ఇండ్లలోనే, వాళ్ళు పక్కనే ఉంటారా?
పెన్లాములు ట్రైనింగా
పెండ్లాములకు పోయి ట్రైనింగ్ ఇస్తారా?
వాళ్ళే చెయ్యి మార్చు వస్తుంది.
చెయ్యి మార్చు కాదు బాయ్, పెండ్లాములు చూసుకుంటారు మేము కొట్టుకుంటా అంటే.
ఏంది పర్వాలే మీ వాళ్ళు.
ఏయ్ నా బిడ్డలకు కానీ నేర్పించినారా కొట్టుకునేదే?
ఏంది దా డ్రమ్ముల్లో దుంకి నీయత కూడా వానికి అట్లా నేర్పి సన్నతలో కాదు వాడు.
ఏ ఏ ఊరికంటే వాళ్ళకి నేర్పిస్తామేమే? ఎట్లా కొట్టుకునేది అనుకుంటున్నా వాయ్?
ఎట్లా
ఇలా కొట్టేది.
అట్లే కొట్టుకుంటాండు. ఏటి జారిందనుకో నాగయ్య కంటే ముందుగా ఉంటావు.
అయ్యా
నేను వస్తా ఉండన్నా, నేను వస్తా ఉండన్నా,
మాకేం పని ఎక్కడంతా?
ఏం మళ్ళా తెలుస్తుంది.
మాకేం చేత రాకనా? మహమ్మద్రి, అదిను గాక చిన్నాగిరెడ్డి భార్య గలదు.
పా కాక చిన్ననాగిరెడ్డి భార్య గలదు.
నా భార్య అయిన శీలమ్మ కొండమ్మదేవిరా.
పాపం చచ్చిపోయినండి
ఎవరు చచ్చిపోయేదే?
అవ్వా.
అవ్వ చచ్చిపోయి ఆరు నెలలు అయ్యా.
అప్పుడే రెండు నెలలు పెరిగిపోయింది.
రెండు లే, నా భార్య అంతఃపురంలో వెనకాల ఉన్నది.
బిర్యానీ సంవత్సరం వచ్చేస్తే మేలు.
ఆ ఇంకోటి ఆడల్లానే.
బ్యా
మహమ్మద్రి, ఇప్పుడు అదను కాక నాకు కలిగిన ధనధానములు సిరి సంపదలు తెలుసు ఉన్నదా?
అదే కాక మరి ఏమి నీ ధనధాన్య సిరి సంపదలు ఎటువంటివి దేవా?
తెలుపుతా ఆలకించ వినుమురా.
ఆ
ఎక్కిన ధనమే తొక్కిన ధనమే
ఎక్కిన ధనమే తొక్కిన ధనమే పాల్గొండలు నా మంత్రి.
ఎక్కడానికి
ఎక్కడానికి ఏనుగులు.
పాల్గొండాలు నా మంత్రి
ఒరే సవారు చేసే
అంబారి చేసి గుర్రాలు.
ఏం నూట యాభై క్వింటాలు ఉన్నాడు ఎట్లా ఈడ్చి లే. ఏం బాగా తిని పాడు ఏలటానికి పాడియా వేలటానికి అయ్యో పాడి ఏలటానికి.
కొండలు పాడతా కొండలు పాడతా ఉండు బాయ్.
పాపం సీమనేమో కట్టేసిన రేకపో సస్తాంది ఆ పక్క ఇంటికల్లే
ఎవరు సీమావా?
ఆడ కట్టేసినలే.
మహామంత్రి ఉండు బాయ్.
పాడా
యాడున్నామురా?
ఏడుండ మీడే కొండ కింద కొర్రపల్లి వాళ్ళపల్లి అట్ట వాళ్ళపల్లి.
కుర్రపల్లె గోళ్ళపల్లె కథలో ఏడున్నాము?